బెడ్రూమ్లో పోలీసులు పోయింది. నీ కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయి పట్టుకపోయిన రోజు నీకు ఆ బాధ ఏందో తెలుస్తుంది అని ఏదో అన్నట్టున్నాడు జైపాల్ రెడ్డి గారు.
ఎస్ అన్నాడు.
ఒక్కసారి ఆ- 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 ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, చంద్రశేఖర్ ఈ రోజు నా కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయింది, నీ కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయి పట్టుకపోయిన రోజు నీకు ఆ బాధ ఏందో తెలుస్తుంది అని ఏదో అన్నట్టున్నాడు జైపాల్ రెడ్డి గారు.
ఎస్ అన్నాడు.
ఒక్కసారి ఆ- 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 ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, చంద్రశేఖర్ ఈ రోజు నా కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయింది, నీ కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయి పట్టుకపోయిన రోజు నీకు ఆ బాధ ఏందో తెలుస్తుంది అని ఏదో అన్నట్టున్నాడు జైపాల్ రెడ్డి గారు.
ఎస్ అన్నాడు.
ఒక్కసారి ఆ- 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 ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, చంద్రశేఖర్ ఈ రోజు నా కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయింది, నీ కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయి పట్టుకపోయిన రోజు నీకు ఆ బాధ ఏందో తెలుస్తుంది అని ఏదో అన్నట్టున్నాడు జైపాల్ రెడ్డి గారు.
ఎస్ అన్నాడు.
ఒక్కసారి ఆ- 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 ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి, చంద్రశేఖర్ ఈ రోజు నా కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయింది, నీ కూతురు బెడ్రూమ్లో పోలీసులు పోయి పట్టుకపోయిన రోజు నీకు ఆ బాధ ఏందో తెలుస్తుంది అని ఏదో అన్నట్టున్నాడు జైపాల్ రెడ్డి గారు.
ఎస్ అన్నాడు.
ఒక్కసారి ఆ- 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 ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి.